Welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండల హెడ్ క్వార్టర్ నందు పిన్నక కొండయ్య రత్నమ్మ దంపతుల జ్ఞాపకార్థం D P L cricket league మ్యాచ్లను వరుసగా ఏడు సార్లు తమ కుమారులు పిన్నక Francis, D N N S director Nellore Jagadish, A S I Gudur Jagadish Babu, M E O Dakkili organiser టీంతో నిర్వహించడం జరిగింది. ఈ డిపిఎల్ మెగా టోర్నమెంట్లో దాదాపు నలభై నాలుగు టీంలు పాల్గొనగా జనవరి పదవ తేదీ మొదలై ఇరవై ఐదవ తేదీ వరకు జరిగాయి. Final match Dakkili Kammapalli road D Vaddipalli గ్రామానికి ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగిన మ్యాచ్లో వడ్డీపల్లి టీం పదిహేను ఓవర్లకు గాను నూట ముప్పై రన్స్ కొట్టగా డక్కిలి అరవై రన్స్ కొట్టి ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ గురించి ముఖ్య అతిథిగా విచ్చేసిన సొసైటీ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ రామచంద్ర నాయుడు మాట్లాడుతూ పిన్నక కొండయ్య రత్నమ్మల జ్ఞాపకార్థం ఇలా మ్యాచ్లు నిర్వహించడం చాలా సంతోషమని అన్నారు. ముగ్గురు అన్నదమ్ములు ఇలా కలిసిమెలిసి తమ తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు సాధించడం వాళ్ళ అమ్మా నాన్నలకు ఎంతో గర్వకారణమని తెలియజేశారు. రంగినేని రాజా మాట్లాడుతూ ఇలాగే యువకులు స్పోర్ట్స్ ఆడడం ద్వారా ఆరోగ్యంతో ఉల్లాసంగా ఉంటారని, ప్రతి ఒక్కరూ చదువుతో పాటు ఇలా స్పోర్ట్స్ కూడా ఆడాలని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ అంధుల క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు నరసయ్య మాట్లాడుతూ పిన్నక సోదరులు ఇలా కలిసి తమ తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు తేవడం గర్వకారణమన్నారు. అలాగే మా అంధుల క్రికెట్ టీం జాతీయ లెవెల్లో క్రికెట్ ఆడి ఫైనల్లో రన్నర్ అయ్యారు. మాకు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా త్వరలో అవార్డు తీసుకుంటామని తెలియజేశారు. పిన్నక జగదీష్ మాట్లాడుతూ ఇలా క్రికెట్ మ్యాచ్లే కాదు, మేము డక్కిలి ఎంపీయూ స్కూల్ నందు కంప్యూటర్స్ కోచింగ్ స్కిల్స్ను పదవ తరగతి చదివిన వారికి ఉచితంగా ఆరు నెలలు నేర్పిస్తామని మరియు మహిళలకు టైలరింగ్ మూడు నెలలు నేర్పిస్తామని, ఇలా చేయడం వలన పేదవాళ్లకు చాలా ఉపయోగపడుతుందని, ఇది మా అన్నదమ్ములు కలిసి తీసుకున్న నిర్ణయమని తెలియజేశారు. ఇలాగే భగవంతుడు దయ ఉంటే మరికొన్ని సంక్షేమాలు ప్రజల శ్రేయస్సు కోసం చేస్తామని తెలిపారు. ఎంఈఓ జగదీష్ మాట్లాడుతూ మా ఆర్గనైజర్ టీం, సాయి టీం అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మా అమ్మా నాన్నల జ్ఞాపకార్థం ఏడు సంవత్సరాలుగా చేస్తున్నప్పుడు డక్కిలి కమ్మపల్లి రోడ్డు టీంలు ముందుండి క్రికెట్ టోర్నమెంట్ను నడిపిస్తారు. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన సొసైటీ చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడుకి మరియు నరసయ్యకు, రంగినేని రాజాకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం విన్నర్స్ టీంకు యాభై వేల రూపాయలు, రన్నర్కు ఇరవై ఐదు వేల రూపాయల చెక్కులను మరియు ట్రోఫీలను అందజేశారు. అలాగే బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ బౌలర్లకు వెయ్యి రూపాయలు అమౌంట్ ఇచ్చారు. రన్నర్ డక్కిలి టీం కెప్టెన్ అభి మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మ్యాచ్లు నిర్వహిస్తామని, కాకపోతే మాకు గ్రౌండ్ సమస్య ఉండదని పెద్దలు ఆ విషయం గురించి ఆలోచించాలని తెలియజేశారు. మేము ఫైనల్ దాకా వచ్చినందుకు మా టీం చాలా కష్టపడ్డారని, గెలుపు ఓటములు సహజమని తెలియజేశారు. Winners D Vaddipalli team captain Polayya మాట్లాడుతూ మా టీం మాజీ కెప్టెన్ అంకయ్య అన్నకు ఈ కప్పు అంకితం చేస్తున్నామని, మేము ఈ మెగా టోర్నీ కోసం మూడు నెలలుగా ట్రైనింగ్ అయ్యి ఫైనల్ మ్యాచ్ గెలిచామని, మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
సోను ఆ ఫ్లెక్సీ మడిసి నా బండిలో పెట్టు.
Head Kampalli road soldiers toss win.
మీకేంది?
Naveen, Yuvraj Singh, Singh
ఆడుతున్నావా?
Star Bajar Naveen, Sai, Sudheer brand, Sanjay the best opener, this Raja Chekka, Sai, Anil, Sivareddy and Sudha and D P and captain Nabi.
Right, okay. So best of luck. బాగా ఆడాలా, win అవ్వాలా. Okay.
All the best team, ఇద్దరికి ఆల్ the best. బాగా ఆడండి, బాగా ఆడదాం. Friendly overs, final match fifteen overs, ఐదు over.
You friendly you to make. So that's why don't worry, you game play friendly. So you have sporty only, not at a closet type of uh, that type of meaning. So okay, best of luck both the players, both the team.
చేస్తావా? తప్పు కదా.
ఎంపీయూపీ స్కూల్ నందు ఉచిత శిక్షణ ఇవ్వబడుతుంది. మీరందరూ మన గ్రామంలోని మన పల్లెల్లోని ప్రజలందరికీ నూట ముప్పై ఆరు పరుగులు ఒంటిపల్లి వారు సాధించారు.
ఎన్నైనా ఖర్చు పెట్టినాను దాన్ని.
రాగలిగి ఉంటే చాలు. Plus one plus two or degree discontinue, inter discontinue, మీరందరూ వచ్చి ఖచ్చితంగా నేర్చుకుని.
పిల్లలు కానీ దగ్గరలో ఉంది. చివరి బాల్, చివరి బాల్ని of the team Oddipalli team, very good, congratulations for the runners team, very good, సంతోషం. వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నా. అదేవిధంగా చిరంజీవి, అదేవిధంగా ఈ టీము తరఫున పెంచల రెడ్డి, పెంచల రెడ్డి ఎక్కడ లేదా? చిరంజీవి. మొదటగా రన్నర్స్ టీం నుంచి ఎవరైనా ఒకరు మాట్లాడవలసింది కోరుచున్నా.
వేదిక అలం- అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఆడిన క- క్రీడా క్రీడాకారులకు అందరికీ నమస్కారం. మనకి ఈ D P L zero zero seven ఇది ఏడో ఏడో సీజను. నెక్స్ట్ సీజన్కి మనకి గ్రౌండ్ అనేది ఉండదు. మనకి కంపలోడు గ్రౌండ్ కానీ రెడీ అయితే నెక్స్ట్ సీజన్ అనేది మనం అక్కడ పెట్టుకోవడానికి అవకాశం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ గ్రౌండ్ అనేది ఇప్పుడు దున్నేస్తారు అని చెప్పి టా- తెలిసింది. మనకి నెక్స్ట్ ఇయర్కి అయితే అది కానీ రెడీ చేస్తే, సార్ వాళ్ళు దయచేసి మనకని అది కానీ రెడీ చేస్తే నెక్స్ట్ సీజన్ ఎయిట్ అక్కడ పెట్టడానికి మనకి అవకాశం ఉంటుంది. అలాగే ఈ టోర్నమెంట్ పెట్టడానికి కారణమైన సాయి కానీ, మిగతా రిమైనింగ్ కంపలోడు యూత్ యూత్ కానీ ప్రతిరోజు ఆరు గంటలకు వచ్చి దీని మీద మ్యాట్ మొత్తం వర్షం పడుతున్నప్పుడు కూడా మా పట్ల తెచ్చి మ్యా మ్యాట్ మీద పట్ల పట్ల కప్పి మళ్ళీ తొ- ఇంటికి వెళ్ళి మళ్ళీ తొమ్మిది గంటలకు మ్యాచ్ స్టార్ట్ చేయడం అంటే చాలా కష్టం. వితౌట్ నేను లేకపోయినా, ఇంకా చిరంజీవి అన్న, పోతన్న వాళ్ళు ఎవ్వరు లేకపోయినా సాయి అండ్ కంపల్లి కొంతమంది పిల్లలు కానీ, బాపనపల్లి పిల్లలు కానీ అందరూ దగ్గరుండి మేము ఈ టోర్నమెంట్ నిర్వహిస్తాం కానీ నా అని చెప్పి వా వాళ్ళే ప్రతిరోజు ఎంపైరింగ్ చేసుకు చేసుకుంటూ చేసినట్టు సాయికి ముందుగా నమస్కారం చెప్పాలి. అలాగే మే అలాగే రిమైనింగ్ ఇంకెవరైనా కంపలోడు యూత్ పిల్లల్ని ఎవరైనా మర్చిపోయినా కూడా వాళ్ళు కూడా thank నమస్కారం చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ప్రతిరోజు అందుబాటులో ఉండి నిర్వహించడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం. అందులో ఫార్టీ ఫోర్ టీమ్స్ని, నలభై నాలుగు టీముల్ని కఠిన కఠినం చేసి వాళ్ళని ప్రతిరోజు ఎటువంటి ఆర్గ్యూ లే ఆర్గ్యూస్ అనేది లేకుండా నిర్వహించడం అనేది చాలా కష్టము. అటువంటి మరి చేసినందుకు కంపల్సరీ యూత్కి ఒక హ్యాట్సప్ కాదు హ్యాట్సప్ కాదు అంతమించి ఇంకా ఏదైనా చెప్పుకోవాలి.
మాటలు మాటలు
వేదికను అలంకరించిన పెద్దలకి మరియు ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి మేమైతే మెయిన్ ఆర్గనైజర్స్ అయితే చెప్తాము. ఆర్గనైజర్స్ మేము డైలీ చూస్తాం. త్రీ మంత్స్ నుంచి మేము మా ఇండివిజువల్ టీమ్స్ అయితే మేము ఇండివిజువల్ టీమ్స్ అయితే మేమైతే ఓన్గా గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నాము. కానీ ఆ, మాకు ఒక వన్ మంత్ వన్ మంత్ కానీ త్రీ మంత్స్ కానీ మాకైతే ఇక్కడ టోర్నమెంట్ ఉంటుంది లేదని క్లారిటీ లేదు. కానీ అభి అన్న కానీ, సాయి అన్న కానీ, సుధీర్ అన్న కానీ, కొంతమంది మన సోల్జర్స్ లెవెన్స్ టీమ్ కానీ చాలా ప్రాపర్గా రెస్పాండ్ అవుతారు. పక్కాగా టోర్నమెంట్ జరిపించారు. ఎస్పెషల్లీ ఈ సోల్జర్స్ లెవెన్ టీమ్ కి, కంపల్సరీ టీమ్ కి స్పెషల్ thanks చెప్తున్నాడు ఫుట్బాల్ టీం నుంచి. ఈ DPL టోర్నమెంట్ ముఖ్య కారణమైన మా గురువు గారు అయినటువంటి జగదీష్ సార్కి స్పెషల్ thanks చెప్తాము. ఒకప్పుడు ఇది మా మా గురువు గారు అనేది బదులు మన డక్కిలి మండలం గురువు గారు అని చెప్పుకోవడం చాలా గర్వకారణం ఉంటుంది. మనం మేము చిన్నప్పుడు ఆయన దగ్గర చదువుకున్న సిక్స్త్ క్లాస్ నుంచి మేము అంగడిలో ఆయన మాకు పీటీ మాస్టర్ ఉండేవాడు. అక్కడ కూడా మాకు ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేకపోయినా మాకు డబ్బులు ఇచ్చి, ఏమైనా షూస్ స్టిప్పులు లేకపోయినా డబ్బులు ఇచ్చి మరి ఆయన గేమ్స్ అలా మూవ్మెంట్ చేసే స్టూడెంట్స్. ఏదైనా గ్రిక్స్కి వెళ్ళాలంటే నెల్లూరు పోయి మా గ్రిక్స్ జస్ట్ ఒక మా నియోజకవర్గం లెవెల్లో గ్రిక్స్ వెళ్తాయి. ఆయన మమ్మల్ని దానికోసం నెల్లూరులో పెద్ద పెద్ద ప్లేయర్స్ తో ప్రాక్టీస్ చేయించి మరి తీసుకొస్తాడు. దీని అంతటికే చిన్నప్పుడు మాకు గవర్నమెంట్ అంత ఫండ్స్ ఇచ్చేది లేదు. కొన్ని ఉండకపోయినా ఆయన ఓన్ మనీతో ఛార్జీలు జస్ట్ ఆయన ఉన్నాడని ధైర్యంతో మేమందరం ఆడి ఈ రోజు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రెండు మూడు టీంలు తయారైనాయంటే కేవలం ప్రతి గ్రామంలో ఆయన స్టూడెంట్స్ ఖచ్చితంగా ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళు పది మంది ఉంటారు. అందువల్ల మన మండలం గురువు గారు చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఒక అమౌంట్ పది మంది హ్యాపీగా ఉండడానికి ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అయ్యే అమౌంట్ ఒక ఒక జోబుల నుంచి వస్తుందంటే, పది మంది సంతోషం కోసం ఇస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. అది ఎవరు కూడా ఈవెన్ పది రూపాయలు ఇవ్వడం కూడా కష్టం ఉంటుంది. సార్ అలాంటిది వాళ్ళ తల్లిదండ్రుల తల్లిదండ్రుల మీద six six years continuous one lakh దాకా ఆయన ఓన్ మనీ ఇచ్చి పది మంది సంతోషం కోసం, యూత్ కోసం ఒక మన మన పెద్దలైనా ఆయనకి ఆయన మనకు పీటీ పీటీ మాస్టర్ గానే ఉన్నారు ఇప్పటికీ కూడా. పది మంది క్రీడల పరంగా అంటే ఆల్మోస్ట్ మేము త్రీ మంత్స్ నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేయడం కానీ, దీని గురించి టీ షర్ట్ల కోసం కానీ, ఈ డిస్కషన్ కానీ, జస్ట్ టోర్నమెంట్ ఉండాలి, టోర్నమెంట్ కోసం ఆడే ఒక పది రోజుల కోసం మేము ఎంత కష్టపడతామంటే జస్ట్ ఈ టోర్నమెంట్ కోసం. చాలా గ్రామాల్లో టోర్నమెంట్ జరుగుతుంటాయి, కానీ డక్కిలి మండలం టోర్నమెంట్ మాత్రం చాలా మంది స్పెషల్ ఇది. ఎందుకంటే మండలంలో గెలుచుకోవడం అనేది, అందుకే చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంటాయి. ఎందుకంటే కప్పు పోగొట్టుకూడదు అనేది తప్ప మాకు ఎవరి మీద అలాంటి నెగిటివ్ ఫీలింగ్ ఏం లేదు. దయచేసి ఏమన్నా బై మిస్టేక్ మాట్లాడితే సారీ. ఇంకోటి మాకు మా ఇంతకుముందు మా కెప్టెన్ అంకన్ ఉన్నాడు. మాకు ఆ, ఇంకొకటి డక్కిలి మెయిన్ లో ఉండే ఒక అన్న బుల్లె బుల్లె అంకన్న ఒక అన్న ఉన్నాడు, చనిపోయాడు ప్రమాదవశాత్తు. ఆ అన్న గుర్తుగా మాకు టీ షర్ట్లు అనేది మా కెప్టెన్ అంకన్న డొనేట్ చేశారు. ఆయనకి స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. ఓకే. వచ్చి మా మా టీ షర్ట్ మీద ఆల్రెడీ ప్రింట్ చేసుకున్నాం. బుల్లెంకనకి అయితే మేము డెడికేట్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గురువు గారు జగదీష్ గారు జగదీష్ సార్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాం.
స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి నర్సయ్య గారిని ఈ యొక్క క్రీడాకారులను ఉద్దేశించి ప్రసంగించవలసి కోరుతున్నాను.
క్రీడాకారులకు అందరికీ అభినందనలు. మీరందరూ ఫైనల్ కానీ అందరూ బాగా చాలా బాగా ఆడారు. ఈ క్రీడల్లో జగదీష్ సారు ఆరో టోర్నమెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లిదండ్రులకి జ్ఞాపకంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. క్రీడలు అనేటివి జీవితంలో ఒక భాగం కావాలి. క్రీడల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఈ రోజు క్రీడల్ని ఒక భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు జగదీష్ సారు నలభై నాలుగు టీముల్ని ఈ టోర్నమెంట్ నిర్వహించడం చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు నేను బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్, నేను మొన్న ఇక్కడ ఓపెనింగ్ రోజు వచ్చిన రోజు మా టీం పాట్నాలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు జాతీయ స్థాయిలో అక్కడ పదహారు రాష్ట్రాల నుంచి పాల్గొనడం జరిగింది. దాంట్లో రన్నర్ గా ఆంధ్రప్రదేశ్ తరఫున మా అసోసియేషన్ గెలిచి ఈ రోజు ఇరవై తొమ్మిదో తేదీ సీఎం చేతుల మీదుగా మేము బహుమానం పొందబోతున్నాం. ఎందుకంటే మీరు ఇట్లా ఆడితే ఒక బ్లైండ్స్ వాళ్ళు కేవలం సౌండ్ తో ఆడతారు, చూపు లేకపోయినా కూడా సౌండ్ తో ఆడతారు. వాళ్ళని నేను తృప్తిగా తీసుకొని వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారన్నా కూడా వాళ్ళకి ప్రతి ఒక్క టీంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ రోజు నేను జాతీయ స్థాయిలో ఈ రోజు వాళ్ళకి అనేక విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో రేపు ఇరవై తొమ్మిదో తేదీ సీఎం చేతుల మీదుగా గోల్ బాల్ లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జరిగింది. అందులో ఒక ఒక గోల్ తో తెలంగాణ గెలవడం జరిగింది. మనం రన్అప్ గా జరిగాము ఆంధ్రప్రదేశ్ తరఫున. ఇది గవర్నమెంట్ కి తెలియడం జరిగింది. తొందరలో మేము ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాం. క్రీడలు అనేటివి ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే ఈ రోజు ఫాస్ట్ కల్చర్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కుర్చీలకే పరిమితం అయిపోయారు. అందువలన ఏంటంటే ప్రతి ఒక్కరూ కనీసం నెలలో ఒక ఐదారు రోజులైనా ఏదో ఒక గేమ్ మీద ఆడటం, వాళ్ళ శారీరక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ రోజు క్రీడాకారులకందరికీ నా అభినందనలు. నేనేందంటే ఈ రోజు మా బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ద్వారా ఇంకా అనేక గేమ్లు ఆంధ్రప్రదేశ్ తరఫున చేయబడతాయి. అందుకని మీరు కూడా ఎప్పుడైనా ఏమైనా బ్లైండ్స్ కి ఏమైనా అవసరం అయితే నా నంబర్ కి సంప్రదించండి. నేను దానికి వాళ్ళకి హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. అందుకని మీ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా జగదీష్ సారు నన్ను ఇక్కడికి పిలిచి నన్ను ఈ విధంగా మీరు ఇక్కడికి రావాలని చెప్పి చెప్పాడు. ఆ రోజు ఫస్ట్ మ్యాచ్ రోజు వచ్చాను, ఈ రోజు ఫైనల్ రోజు కూడా రావడం జరిగింది. అందుకని చెప్పని అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పిన్నక కొండయ్య గారు జ్ఞాపకార్థంగా ఆరో సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మన ఎంఈఓ గారి బ్రదర్స్ అయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మన యువకులైనటువంటి మన మండల వాసులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని వాళ్ళ ద్వారా ప్రతి సంవత్సరం కూడా యాభై వేల రూపాయలు బహుమతులు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు వారు వారి కుటుంబానికి, వారి తండ్రి గారికి, వాళ్ళకందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండి భగవంతుడు ఎల్లవేళలుగా వాళ్ళని ప్రశాంతంగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచి గౌరవించినందుకు మన ఎంఈఓ గారి ఆ కుటుంబానికి ఎప్పుడూ కూడా కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే, మేము పిలిచిన వెంటనే వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి గ్రామానికి మన మండలం తరపున మన మండల నియోజకవర్గ మండలంలో జరిగేటువంటి ఈవెంట్స్ కి వచ్చి తమ అమూల్యమైనటువంటి సందేశం ఇచ్చారు. వారికి మంత్రి గారి అపాయింట్మెంట్ ఉన్నందువల్ల ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనలేకపోతున్నాడు. సో దాన్ని వేరే విధంగా మీరు భావించకుండా వారి తరఫున ఏదో ఒక విధంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మా గ్రామాల్లో ఉన్నటువంటి బ్లైండ్ ప్లేయర్స్ ను కూడా మీ దగ్గరకు పంపించేదానికి మేము కృషి చేస్తాము. బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అంటే మీ అందరికి తెలిసిందే. అంటే మనం అన్ని ఉండి కూడా ఆడలేము. అలాంటిది కనుచూపు లేనటువంటి వారిని రాష్ట్రము, స్టేట్, నేషనల్స్ దాకా తీసుకుపోతున్నందుకు వారికి మండలం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే రోడ్డు దాటేటప్పుడు కూడా చూస్తుంటారు బ్లైండ్ చిల్డ్రన్స్ ఒక స్టిక్ తీసుకుని ఒక స్టెప్ ఇటు ఒక స్టెప్ అటు, మట్టి ఏ సౌండ్ వస్తుంది, రోడ్డు ఏ సౌండ్ వస్తుంది ముందు చూస్తూ ఉంటారు. వాళ్ళని మనమే అవసరమైతే మన చేయి పట్టుకునే వాళ్ళని దాటిస్తూ ఉంటాం. సో అలాంటి ప్లేయర్స్ ని ఎంకరేజ్ చేసి ఆ స్థానంలో బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉండడం నిజంగా వారు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఆర్గనైజ్ చేసినటువంటి టీం కూడా ముఖ్యంగా చాలా రోజులు కష్టపడి గ్రౌండ్ ని కూడా మీ అందరికీ అనుకువగా చేసినందుకు వారికి కూడా పేరు పేరున ముఖ్యంగా సాయి అండ్ టీము వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ టోర్నమెంట్ లో నలభై నాలుగు టీముల దాకా ఎంట్రీ వచ్చారు. వాళ్ళలో దాదాపుగా ముప్పై తొమ్మిది టీములు ఆడాయి. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో చేయూతని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా తల్లిదండ్రులు పిన్నక కొండయ్య రత్నమ్మ వారి యొక్క జ్ఞాపకార్థం ఇది ఆరవ సంవత్సరం చేయడం, దానికి మీ యొక్క ముఖ్యంగా మా players Kammapalli road Sai and team players కి ప్రత్యేక మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అతిథులకు మరొకసారి స్వాగతం తెలియజేస్తూ రాజా గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుచు. Okay, thank you. అదేవిధంగా అదేవిధంగా ట్రోఫీని కూడా వారి చేతుల మీదుగా విన్నర్స్ టీంకు బహుమతి ప్రదానం చేయాలి. నెక్స్ట్ బ్యాట్స్మెన్ కి థౌజండ్ రూపీస్ బహుమతి ప్రదానం చేయాలి. Narasimha. Okay, thank you.